96 grams gold, 43 grams silver, 1500 cash and 4 cell phones relating to 14 cases हमने रिकवर करके కోర్టు में. యూపీలో కూడా వీళ్ళు బంగారం తీసుకెళ్లి లోన్ తీసుకోవడం జరిగింది ఎస్బీఐ లాంటి పెద్ద బ్యాంక్ దగ్గర నుంచి. సో ఈ విధంగా వీళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ కొనసాగిస్తూ అనేక ఆఫెన్సెస్ లో పాల్గొనడం జరిగింది. అండ్ చాలా మంది ప్యాసింజర్స్ ని భయభ్రాంతులకు గురి చేసి ఒక అన్సేఫ్ ఎన్వైరన్మెంట్ ని వాళ్ళు క్రియేట్ చేశారు. We are very happy today that, see, can you see this? మొత్తం హ్యాండ్ ఈ లెఫ్ట్ టు రైట్ మొత్తం దిగిపోయింది అన్నమాట. So they are very perturbed, the offenders, sorry, the victims, they very perturbed and వాళ్ళకి వీడి దగ్గర ఇంకేముందో, ఇంకేం అటాక్ చేస్తాడో అని కొంచెం వెనక్కి తగ్గుతారు పట్టుకోకుండా. అప్పుడు వీడు ఎస్కేప్ అవుతాడు. ఇతను రన్నింగ్ ట్రైన్ నుంచి కూడా దిగి he can survive. Is very talented in the sense. ఇంకొకటి, ఇతను కొంతమంది విక్టిమ్స్ వాళ్ళు పాకెట్లో వాల్యుబుల్స్ పెట్టుకున్నప్పుడు పడుకోవడము అలా చేసినప్పుడు, this type of offenders, they're experts అనమాట. వాళ్ళకి తెలుసు ప్రాబబ్లీ ఇతని దగ్గర ఏదో ఉంది వాల్యుబుల్ అని. అప్పుడు అతనికి తెలియకుండానే పాకెట్ కట్ చేసేసి అది స్టీల్ చేసేసుకున్నారు. ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. తెలియకుండానే వీళ్ళు బ్యాగ్స్, పాకెట్స్ కట్ చేసి థెఫ్ట్ చేసేస్తారు. వీళ్ళకి లాట్ ఆఫ్ టైం వీళ్ళు రైల్వే స్టేషన్ అక్కడ ఉన్నందువల్ల అబ్జర్వ్ చేసి మూమెంట్స్, ప్యాసింజర్ మూమెంట్స్, ఎవరి దగ్గర వాల్యుబుల్స్ ఉండొచ్చు, అదంతా కూడా knowledge, and they developed this you know this MOs, how they can do the offences and escape. Any other questions? ఒక పర్సన్ దగ్గర నుంచి స్కూటర్ లాక్కుని కత్తి చూపించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు.
He attacked one police person at Begumpet railway station also in 2019. తర్వాత డిసెంబర్ 2019లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు 39 ఆఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది, robberies, thefts and assaults. And అప్పుడు పోలీస్ వారు 16,94,000 క్యాష్ సీజ్ చేశారు and also 541 grams of gold. తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళాడు. 2021, 22, 23, 24, 25 March వరకు ఇతను జైల్లోనే ఎక్కువగా గడపడం జరిగింది. అండ్ ఆల్సో మధ్యలో బయటికి వచ్చినప్పుడు గాంజా స్మగ్లింగ్లో కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. Mahabub Nagar police station PT warrant మీద తీసుకొచ్చారు. తర్వాత I think he was in Chanchalguda and then again he went to Raichur. Last Raichur jail నుంచి ఇతను బయటికి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు లేటెస్ట్ కేసు, మెయిన్ కేసు.